ఇవాళ ఆర్మూర్ మరి AashaHospital Chandrasekhar Reddy, మరి నువ్వు ఇట్లా ఒక డాక్టర్ అయ్యిండి ప్రాణాలను కాపాడే డాక్టరే ఇలా రౌడీయిజానికి పాల్పడ్డావంటే నీలో ఎంత దౌర్జన్యం అని నువ్వు ప్రవర్తిస్తున్నావో ఒకసారి గుర్తుపెట్టుకో. ఎంతమంది దగ్గర ఫీజులు తీసుకున్నావు, ఏం చేసినావు, ఎంతమంది ప్రాణాలు పోయినాయో కూడా మేము అవి డేటా తీస్తాము. మరి ఇలా ఒక జర్నలిస్టు అడిగినందుకు ఆయన మీద వ్యతిరేకత మాట్లాడు, రౌడీ షీటర్ చేశాడు, పోలీస్ కంప్లైంట్ ఇస్తాను బెదిరించాడు. మానవత్వంగా ఒక గరీబు పేషెంట్ అడ్మిట్ అయ్యాడు, నువ్వు ఫస్ట్ 16,000 అని చెప్పేసి 35,000కు ఫీజు కట్టడం అని డిమాండ్ చేయడము, వాళ్ళకు వేధింపులకు గురి చేయడము, మరి ఎంతవరకు కరెక్ట్? ఒక జర్నలిస్టు మానవతా ధర్మంతో తక్కువ చేయమన్నందుకు నువ్వు రౌడీ షీటర్ లాగా నీ మీద కేసు చేస్తాను, నువ్వేం చేసుకున్నా చేసుకోపో అని అంటున్నావు. ఇలా జర్నలిస్టులకే న్యాయం జరిగినప్పుడు వేరే వేరే సామాన్య మానవుడికి ఎట్లా న్యాయం జరుగుతుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అట్లాగే కమ్మర్పల్లి మంతెన వాళ్ళు కూడా ఎంత అవమానమైందో, వాళ్ళ ప్రాణాలు కూడా పోయిన సందర్భాలు ఉన్నాయి. ఇలా మరి ఈ వైద్య శాఖ జిల్లా డాక్టర్లు కూడా ఏం చేస్తున్నారో ఒకసారి తెలుసుకోవాలా. తెలుసుకొని హాస్పిటల్ తక్షణమే దాన్ని సీల్ చేయాలని కూడా కోరుకుంటున్నాము. ఏ జర్నలిస్టుకైతే నువ్వు బెదిరించినావో, నువ్వు ఆ మధ్యలో ఎస్సీ ఎస్టీలు, బీసీ మైనార్టీలు, హాస్పిటల్ అందరూ కూడా కంపౌండర్ పనిచేస్తారు. వాళ్ళని మధ్యలో పెట్టుకొని నువ్వు అట్రాసిటీ కేసులన్నీ బెదిరిస్తే ఎవరు భయపడరు, వాస్తవాలు చూస్తారు. ఇలా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉంది, చట్టం ఎవరికి చుట్టం కాదు. ఎవిడెన్స్ లేని ఎవరి మీద కేసులు పెడతా కూడా ఎవరు కూడా ఊరుకోరని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఉత్తర తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష మహిళ నేను డిమాండ్ చేస్తున్నా, బేషరతుగా నువ్వు జర్నలిస్టులకు క్షమాపణ చెప్పకపోతే నీ హాస్పిటల్ ముందర కూడా నిరసన చేస్తాము. నీ హాస్పిటల్ సీల్ చేసేంత వరకు కూడా మేము పోరాడతామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఫీజులు గుంజుకుంటా నువ్వు బ్లాక్మెయిల్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అక్కడ అసలు డాక్టరు హాస్పిటల్లో వైద్యము కరెక్ట్ వస్తుందా, చూస్తున్నారా లేదా కూడా అది త్వరలోనే కూడా బయటకు వస్తుంది. పేషెంట్ ఖాళీ జ్వరం వస్తుందంటే ఎన్ని టెస్టులు చేసినా అందులో ఏమి లేకపోయినా టెస్టులు అనుకుంటా పైసలు విపరీతంగా గుంజుతున్నారు. ఇలా నిరుపేద కుటుంబాలు అన్యాయం అవుతున్నాయి. ఖబర్దార్ రాజశేఖర్ రెడ్డి, నువ్వు హాస్పిటల్ నడపాలనుకుంటే అందరికీ గౌరవం ఇచ్చి నువ్వు వైద్యం కరెక్ట్ చేస్తేనే బాగుంటది, లేకపోతే నీ హాస్పిటల్ సీల్ చేసే సందర్భాలు కూడా త్వరలోనే ఉన్నాయి.
ఇదే గనక మళ్ళీ దోపిడీ మార్గంలో హెచ్చరిస్తూ జర్నలిస్టులను బెదిరించడానికి పాల్పడుతున్న ఎవరైనా కానీ కూడా వారి పక్షాన అరుణోదయ కళాకారుల సంఘం వారికి మద్దతుగా ఉంటుంది. ఇది శాంపుల్ గా పాడిన పాటలు మాత్రమే. ఇంకా ధూమ్ధామ్ ప్రోగ్రాం ద్వారా ఆ హాస్పిటల్ పక్కకే వేదిక ఏర్పాటు చేసుకుని డాక్టర్లపై ఎవరైతే హెచ్చరిస్తున్న, బెదిరింపులకు పాల్పడుతున్న డాక్టర్ల పైన పాటలతో ఈ వ్యవస్థను మార్చడానికి అరుణోదయ జిల్లా అధ్యక్షుల సంఘం ఎప్పుడు జర్నలిస్టులకు మద్దతుగా ఉంటుంది.